Welcome to Teja T V news.
Uttarandhra ప్రజల ఆరాధ్య దైవం శ్రీ పైడితల్లి అమ్మవారి జాతర మహోత్సవాలు శుక్రవారం నుండి జరుగుతున్న నేపథ్యంలో చదురుగుడిలో భక్తులకు మండల దీక్షాధారణలు జరిగాయి. ముందుగా ఆలయంలో పైడిమాంబకు పూజలు నిర్వహించారు. అమ్మవారి చెంత ఉంచిన దీక్షా వస్త్రాలు, దీక్షామాలలు దేవస్థానం ఈవో కె శిరీష వేద మంత్రాల సాక్షిగా భక్తులకు ధారణ చేశారు.
ఒక్క నిమిషం ఉండరా అని ఇది బయట పెట్టు, ఇది లోపల పెట్టు.
పెట్టారా?
కానీ ఓకే మేడం.
శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాను మహోత్సవంలో భాగంగా ఈ రోజు భక్తులు మండల దీక్షాధారణ కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇంకెక్కడ వెళ్ళిపోతుంది నువ్వు దుమ్మయ్యే
దీనికి గాను ఉదయం గణపతి పూజ, పుణ్యావచనం నిర్వహించడం, అనంతరం వేద వేద పండితులు మంత్రోచ్చారణ నడుమ భక్తులందరూ కూడా మాలధారణ చేశారు. ఈ సందర్భంగా పూజారి వెంకట్రావు గారు అమ్మవారికి మాల సమర్పించారు. అదేవిధంగా వారు మరియు ఇతర దేవాలయ సిబ్బంది కూడా మాలధారణ ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ మండలం రోజులు కూడా మాల దీక్షలో ఉండి అమ్మవారిని సేవించుకుంటూ ఈ సిరిమానోత్సవం వైభవంగా జరగటానికి ప్రతి ఒక్కళ్ళు కూడా వారి వారి సేవలను ఇక్కడ అందిస్తూ ఉంటారు.
వెంకట్రావు గారు, అరే నువ్వెయ్యరా
నేను వెనక్కుంటానంట్రా, ఇది వచ్చేస్తుంది నాకు.
ఇంకెక్కడికి వచ్చేస్తుంది, ఇంకెక్కడికి వెళ్ళిపోతారు రా.
అనే మీరు కొద్దిగా వెనక్కు.
వెనక్కి వెళ్ళిపోవడం అయితే వెనక మేము చూసుకుంటాం కదా.
గారు రావాలండి. పూజారి గారు రండి, వస్త్రం తీసుకు
వస్తున్నాడు వస్తున్నాడు.
పూజారి గారు వస్త్రాన్ని దేవ సావసా దేవరుద్రాహంతమహృత్యాః నవాదిరతమన విశ్వత్తేన మిత్రావరుణాసచేతే. ప్రశాంత్, నేతేటి ప్రశాంత్ పూజారి రావాలి.
ఇది
ఓవర్ అయిపోద్ది లైట్.
రమణ గారు, ప్రధాన పూజారి గారు, ప్రధాన అర్చకులు, ప్రధాన అర్చకులు రమణ గారు రండి. అర్చత ప్రార్థన ప్రియ మేధాసోర్చదార్థం భగవంతగా ఉదవరుణ సంవర్చత. ఏంటి ప్రశాంత్ రండి, ప్రశాంత్ గారు రండి, ఇలా రండి బాబు.
ఆ లైట్ వల్ల ఫస్ట్ ఫోటోకి నేను.
ఓం జయంతే మంగళ కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా ధాత్రి స్వాహ స్వధా నమో.